పెట్టారాడే అంబులెన్స్ లో ఉన్నావా రామాచారం దగ్గరకు వచ్చాడు హామాచారం ఆల్రెడీ వచ్చాడు ఈడు కూడా వస్తున్నారు ఎవరు అవినాష్ కూడా వస్తున్నాడు పద్మ పంపిస్తున్నాను ఏ వర్యలకు నువ్వు అక్కడ చెప్పు దీన్ని ఏం చెప్తానంటే నేను కావాలనే సూసైడ్ చేసుకోవాలని చూపించాను ఆమె తువాడు వాడిని చేస్తున్నటువంటి అరాచకు నాలుగు రోజులుగా చేస్తున్నటువంటిది నేను చనిపోవాలని నేను గుర్తించాను చెప్పి ఒకటే మాట ఒకటే మాట చెప్పేసి నువ్వు ఎలా డాక్టర్ ఇవన్నీ నేను చూస్తాను కావాలి అందరూ వస్తే నేను పర్వాలేదు డోంట్ వరీ మనస్తాపానికి చెంది నేను హైవేలో వెళ్ళి గుడ్డి చచ్చిపోదాం అనుకున్నాను నన్ను ఎవరు కాపాడు